తెలంగాణలో కోలాటం నృత్యానికి ప్రత్యేక పేరు ఉంది. అలాంటి కోలాటం నృత్యానికి అనేక మందికి నేర్పిస్తూ అందరిచే సన్మానించబడుతూ ప్రముఖుల చేతుల మీదుగా అనేక అవార్డులు అందుకున్న మహబూబాబాద్కు చెందిన ప్రముఖ కోలాటం డాన్స్ టీచర్ నాగలక్ష్మితో మా ఛానల్ మహబూబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సీతారాం ప్రత్యేకం.
ప్రస్తుతం మనం మహబూబాద్ జిల్లాలో ఉన్నాం. మహబూబాద్ జిల్లా అంతా గిరిజన జిల్లా. ఈ గిరిజన జిల్లాలో అనేక మంది యువ యువకులు ఎంతోమంది ఈ యొక్క అనేక ఆట పాట ఇక్కడ మహబూబాద్ నుంచే ఎంతోమంది కళాకారులు అనేక వేదికల మీద పాడిన వాళ్ళు ఉన్నారు. మనతో పాటు నాగా వరలక్ష్మి మేడం గారు యాక్టివిటీ వచ్చేసి కోలాటం. కోలాటం అంటే తెలంగాణలో ఎంత ఆట పాట. మనతో పాటు మేడం గారు ఉన్నారు. మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క ఈవెంట్ చేయబోతున్నారు చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సరదే నాగవరలక్ష్మి. నేను గత పదిహేను ఏళ్ళగా మహబూబాబాద్లో కోలాటం నేర్పిస్తున్నా అండి. మా గురువు గారు విజయవాడ నుంచి వచ్చి first one or two years మాకు నేర్పించారు. తర్వాత నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండి ఇంకో టీచర్ గారు ఉన్నారు, ఇద్దరం కలిపి మేమే ఇక్కడ అందరికీ నేర్పించాలన్న ఉద్దేశంతో మేము నేర్పించడం స్టార్ట్ చేసాము. దాదాపుగా మేము రెండు వందల యాభై మూడు వందల మంది వరకు కోలాటం నేర్పించాము. మహబూబాబాద్లో ఆల్మోస్ట్ చాలామంది మాకు స్టూడెంట్స్ ఉన్నారు. తర్వాత నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉండి నేను క్లాసికల్ కూడా నేర్చుకున్నాను. అన్ని చాలా తిరుపతిలో కూడా మేము బ్రహ్మోత్సవాలకి ప్రోగ్రామ్ చేసాం. నేను చాలా గెటప్లో వేసాను, రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేశాను, క్లాసికల్ కోలాటం ప్రోగ్రామ్స్ అయితే అసలు చెప్పలేను. ఈ ఊరు లేదు అని లేదు తెలంగాణలో. చాలా అన్ని పుణ్యక్షేత్రాలు మేము చేసాం మొత్తం.
ప్రధానంగా కోలాటం అంటే తెలంగాణలో ఎంతో ఇదిగా చూస్తూ ఉంటారు. అది ఇష్టమైన ఒక ఈవెంట్. అది దానికి మీరు తీసుకోవడం మీకు ఎట్ట అనిపిస్తుంది?
తెలంగాణ మాది ఆంధ్ర నుంచి వచ్చామండి యాక్చువల్గా. నేను అప్పుడు నా చిన్నప్పుడు నాకేం తెలీదు, కానీ నాకు ఇలాంటివంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఇక్కడికి వచ్చాక ఇక్కడ వాళ్ళని చూసి, బతుకమ్మని చూసి నాకు చాలా ఇష్టం అనిపించింది. ఖచ్చితంగా నేను నేర్చుకోవాలని ముందు నేర్చుకున్నాను. కానీ తర్వాత నేనే ఒక టీచర్ అయ్యి అందరికీ ఇంకొక టీచర్ గారు ఉన్నారు, ఇద్దరం కలిపి నేర్పించగల ఇది ఉందని నేర్పించడం మొదలుపెట్టాం. అలా అలా అందరికీ ఆల్మోస్ట్ మేమే నేర్పించాం చాలా కాలం. పదిహేనేళ్లగా అన్ని ప్రోగ్రామ్స్ అందరినీ తీసుకెళ్తాం మేము. వెళ్ళామంటే ఒక బ్యాచ్ కోటి దీపోత్సవానికి హైదరాబాద్ అక్కడ స్టేడియంలో కూడా ప్రతి సంవత్సరం ఉంటుంది మా కోలాటం. ఇప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళొచ్చాం. భద్రాచలంలో ఇచ్చాం ప్రోగ్రామ్. అంటే ఇక్కడ బతుకమ్మని చూసి తెలంగాణలో ఈ కోలాటం ఆడతారు అందరూ, వచ్చినా రాకపోయినా చాలా బాగా చేస్తారు లేడీస్ అంతా. వాళ్ళని చూసే నేను కొంత చాలా ఇష్టపడ్డాను దీని మీద.
ఏ వయసు ఉన్న వాళ్లకు కోలాటం నేర్పిస్తారు?
కోలాటానికి వయసు పరిమితే లేదు. అలా అంటే నేను ఫార్టీ ప్లస్లో ఉన్నాను, చాలా యాక్టివ్గా చేస్తాను నేనని అందరూ అంటారు. అది వయసుతో అసలు పరి మన మనసుకి నచ్చితే ఎంత వయసు అయినా చేయొచ్చు.
కోలాటమేనా ఇంకా వేరే ఏమైనా ఫోక్ సాంగ్ లాంటివి చేస్తారు?
చేస్తాను. చాలా ఫోక్ సాంగ్స్ కూడా స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశాను నేను. ఉమెన్స్ డేకి చాలా ప్రోగ్రామ్స్ చేశాను, చాలా నన్ను మెచ్చుకున్నారు అందరూ. అది కాకుండా నేను ఇన్స్టాలో రీల్స్ చేస్తాను రెగ్యులర్గా. ఇన్స్టా నుంచి కూడా నాకు చాలా గిఫ్ట్లు వచ్చినాయి, చేస్తాను.
అప్పుడప్పుడు వాట్సాప్లో మీ మెసేజ్ చూస్తూ ఉంటారు, దా ఇన్స్టాలో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అది మీకోసం చేస్తారా, ప్రజల కోసం చేస్తున్నారు?
నా కోసం నాకు ఇష్టమండి. మా వారు చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు దాన్ని. ప్రజల కోసం అని ఏం కాదు, మనకిష్టమైన పని మనం చేయాలి, అది తప్పు పని కాదు. నాకు ఇష్టం కోలాటం అన్న డ్యాన్స్ ఏదైనా నాకు ఇష్టం, అందుకనే నేను చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుని.
మీరు రీల్ చేస్తున్నారు కదా, మీకు ఎవరు తీస్తారు?
మా వారే తీస్తారు. ఆయన పేరు మోహన్ కుమార్. ఆయన మొత్తం ఇక్కడ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ చేస్తారు. వరంగల్ నుంచి ఖమ్మం వరకు అన్ని స్టేషన్ల మీద ఆయన ఆఫీసర్ మా వారు. అంతకుముందు మహబూబాబాద్లో స్టేషన్ సూపరింటెండెంట్ చేశారు. ఈ చుట్టుపక్కల చాలా స్టేషన్లు ఆయన స్టేషన్ సూపరింటెండెంట్ కింద చేశారు. ఆయన ఫస్ట్లో స్టేషన్ మాస్టర్ ఆయన, తర్వాత ప్రమోషన్ మీద సూపరింటెండెంట్ అయ్యారు. ఇప్పుడు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆయన పోస్టు ఆయనే తీస్తారు. నేను మీరు రాక రావడానికి వన్ మినిట్ ముందు కూడా నేను ఒక రీల్ చేశాను.
ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ రవీంద్ర భారతిలో ఒక ఈవెంట్ చేశారు మీరు, అది ఎన్ని సంవత్సరాల కింద చేశారు? ఆ ఈవెంట్ చేసిన తర్వాత మీకు ఎటువంటి అక్కడ ఆదరణ లభించింది?
అంటే నేను క్లాసికల్ నేర్చుకున్నానండి, ఇంట్రెస్ట్ ఉండి. నా గురువు గారు ఉదయశ్రీ మేడం, తను చాలా బాగా శ్రద్ధగా, మీకు వయసుతో నిమిత్తం లేదండి, ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అసలు వయసు చూడొద్దు, నేర్చుకోండి అని తను చాలా ఇంట్రెస్ట్గా నాకు నేర్పించింది. తన వల్లే నేను క్లాసికల్ ప్రోగ్రామ్స్ ఇచ్చాను. ఆ అమ్మాయే తీసుకెళ్ళేది నన్ను ఎక్కడికైనా సరే. తను ఇప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు. అక్కడ చాలా అవార్డ్స్ కూడా ఇచ్చారు.
మీకు రవీంద్ర భారతిలో ఎటువంటి ఈవెంట్లో ఏమైనా ప్రైజులు గిట్ట ఏమైనా వచ్చింది?
వచ్చినాయి, చాలా ప్రైజులు వచ్చినాయి. ఒక నంది ఇచ్చారు, నటరాజు విగ్రహం ఇచ్చారు ఒకసారి ప్రోగ్రామ్ అప్పుడు ఇచ్చారండి, ఉంది ఇచ్చారు ఇచ్చారు. తన వల్లే నేను క్లాసికల్ వేసాను. కాకపోతే ఈ మధ్యన కొంచెం నేను వెళ్ళట్లేదు అంతే. కోలాటం అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది, అది మాత్రం ఇప్పటివరకు రన్నింగ్లో ఉంది. నేను ఇంట్లో కోలాటానికే వెళ్ళాలని నేనైతే రోజు అనుకోను. ఖచ్చితంగా డ్యాన్స్ అనేది ఒకటి మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అని నా అభిప్రాయం. మా వారు ఎంకరేజ్ చేస్తారు, మా బాబులు కూడా తీస్తారు.
ఒకసారి నంది అవార్డు చూపించండి మేడం, ఎక్కడుంది మామూలుగా? మీరు ఒకసారి నంది అవార్డు చూపిస్తే మీకు తీసుకురండి, ఇటు బయటికి తీసుకురండి. ఇది ఎక్కడ మన హైదరాబాద్లో ఇచ్చారా మేడం? హైదరాబాద్లో ఎన్ని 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 సంవత్సరాలు?
టూ ఇయర్స్ అయింది.
ఎట్లా అనిపించింది మేడం?
చాలా హ్యాపీ అనిపించింది, కొంచెం కాదు చాలా. అంటే చాలా నాకు గిఫ్ట్లు అయితే చాలా వచ్చినాయి. ఖచ్చితంగా చిన్న పిల్లలతో చేసినా పెద్దలతో చేసినా నాకైతే ఖచ్చితంగా ఒక కన్సోలేషన్ గిఫ్ట్ అయితే ఇప్పటివరకు రాకుండా లేదు. ఖచ్చితంగా ఇస్తారు నాకు, అంటే మెచ్చుకుంటారు అందరూ. ఎందుకంటే ఇప్పుడు ఈ కొంచెం ఈ ఫార్టీ ప్లస్లో చాలా యాక్టివ్గా ఉన్నారు మేడం మీరు అని అంటారు.
ప్రధానంగా మహబూబాబాద్ జిల్లా యువతకు మీరు ఏ రకమైన సజెషన్ ఇస్తారు?
అంటే ఇప్పుడు అందరికీ హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేకించి యోగాలు చేయండి, ప్రత్యేకించి రోజు వాకింగ్ చేయండి అని కుదిరే కన్నా మనకి టైం దొరికినప్పుడు ఇంట్లో ఇలా నేను చేసినట్టు డ్యాన్స్ చేయొచ్చు, రీల్స్ చేయొచ్చు. నేను ఫేస్బుక్లో పెడతాను, మా వారు ఎంకరేజ్ ఉంటుంది. నాకు ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచిగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చేసుకోవచ్చండి. నేను చాలా దగ్గర దగ్గర వెయ్యి రీల్స్ ఉన్నాయి నా దగ్గర ఇన్స్టాలో. ఇన్స్టాలో వెయ్యి రీల్స్ వరకు పెట్టాను నేను ఇప్పటివరకుని. నాకు చాలా ఇంట్రెస్ట్. అంటే మీరు మెసేజ్ అడిగారు కాబట్టి వాకింగే చేయాలి, యోగాయే చేయాలని నేను చెప్పను. డ్యాన్స్ చేసి కూడా చాలా స్లిమ్గా అవ్వచ్చు. ఫస్ట్లో నేను ఎయిటీ ఎయిట్ కిలోస్ ఉండేదాన్ని, ప్రజెంట్ సిక్స్టీ త్రీ.
ఇంత తగ్గడానికి ఎన్ని సంవత్సరాలు
అంటే ఒక సెవెన్ ఇయర్స్ పట్టింది.
అంటే
అంటే ఫుడ్ తీసుకుంటాను నేను కూడా అందరిలాగే, లేకపోతే ఇది ఉండదు. కానీ కొంచెం బాడీ బాగా ఎక్సర్సైజ్ వల్ల అది హ్యాపీ, మనసుకు సంతోషం ఉండాలి ముందు, అది నాకు ఇష్టం.
ప్రధానంగా ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖున చిన్న ఈవెంట్ అందరి టీవీ తరఫున జరుగు చేయబోతున్నాం. దాని ద్వారా మీరు ఎటువంటి సజెషన్స్?
ఇది చాలా హ్యాపీ అండి. మహబూబాబాద్లో నేను ఇప్పటివరకు ఇలాంటిది ఎప్పుడు నేను వినలేదు. ఫస్ట్ టైం ఇక్కడ ఆడిషన్స్ ఉన్నాయని నాకు తెలిసింది. ఇది వాళ్ళ పోస్టరు. సండే రోజున వాసవి టెంపుల్లో ఈ వా